క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక నలభై మూడో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు జ్వాలలు జ్వాలలు నిన్ను కాల్చవు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే అగ్ని వంటి శ్రమలు ఉన్నప్పటికీ కూడా, అగ్నిలో నడిచినప్పటికీ కూడా, ఈ యొక్క సమయంలో మనం చూసిన అగ్ని కంటే అగ్ని కాదు కానీ అగ్ని వంటి శ్రమలు కానీ, నాకు ఈ యొక్క శ్రమలు ఎన్ని రోజులు, ఈ యొక్క ఇబ్బందులు, ఈ యొక్క ఇరుకు, ఈ యొక్క సమస్యలు, ఈ యొక్క కష్టాలు ఎన్ని రోజులు నువ్వు దుఃఖంతో వేదంతో కృంగి ఉన్నావో సహోదరి సహోదరుడా, ఈ క్షణమున దేవుడు నీతోను సూటిగా మాట్లాడుతున్నాడు అనమాట. అగ్ని వంటి శ్రమలు ఉన్నప్పటికీ కూడా అది నీపైన జాలవు, అది నిన్నేమి చెయ్యవు. అదేవిధంగా ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యం విని ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడని గుర్తెరగాలన్నమాట. అదేవిధంగా ఏదో వాక్యం విన్నాము, ఏదో మనకు కాదులని కాదు, కానీ మనిషి అన్నవాడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యల గుండా, ఏదో ఒక అనారోగ్యం గుండా, ఏదో ఒక ఆపదల గుండా వెళ్తుంటున్నారు అనమాట. ప్రతి ఒక్క సమస్య అది నీకు కొండంతలా కనపడచ్చు, కానీ దేవుడికి మాత్రం అది గోరులో మట్టి ఉన్న ధూళితో సమానం అన్నమాట. దేవుడు ఆయన ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అన్నమాట. అటువంటి ఇటువంటి నీలా నీ దగ్గర ఉంటున్న సమస్యలు ఆయనకి పెద్ద విషయమే కాదు. నువ్వు ఎప్పుడైతే ఆయనకి మొరపెడతావో ప్రతి మొరను ఆయన తీసివేసి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచి నీకు కాపుదల దయచేస్తారనమాట. ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క వాక్యం నెరవేర్చబడాలని అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు మొరపెడుచున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క సమయంలో వాక్యంతో దేవా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. ఎంతో మంది ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకు, ఎన్నో ఇబ్బందులు గుండా వెళ్తున్నారు. మరణిస్తే చాలేమో అనుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరికినైనా ఆ యొక్క ఆలోచన నుంచి, ఆ యొక్క కష్టం నుంచి, ఆ యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి వాళ్ళకి విడుదలను దయచేసి దేవా మీరే వారిని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచమని, మీకు సాక్షులుగా వారిని ఉంచమని ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చబడాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో.